విద్యార్థులు ఎక్కడ విద్యార్థులు పూర్వం వీళ్ళు మన దగ్గర అంటే మున్సిపల్ హై స్కూలా?
సార్ దగ్గర సార్ సార్
మీ దగ్గర చదువుకున్న వాళ్ళు. ఆ. లింగాల
ఎట్లా పుట్టింది రెడ్ క్రాస్, ఎప్పుడు పుట్టింది, దాని చరిత్ర తయారు చేశారు సార్.
ఉమ్.
అప్పుడు గవర్నర్ గారు వస్తారని చెప్పి కౌరంపారు కోదర్ సార్.
ఉమ్. ఇలా పెట్టాము. మరి ఒక్క పూర్వ విద్యార్థి అయినా వచ్చారా?
ఇది వీళ్ళు ఎవరు సార్ అక్కడ కనపడతారు.
వీళ్ళు ఎవరు రాలేదు. సో మనం
ఈయన మా పూర్వ విద్యార్థి
మాస్టర్, మేమంతా మాస్టర్ పూర్వ విద్యార్థులు వినండి.
ఆ, ఓ గ్రేట్ అండి. ఆ? నారాయణ భట్ గారు చాలా గ్రేట్.
సార్.
ఉమ్, ఓకేనా, చేసేద్దామా?
సార్
ఉమ్.
మాస్టర్ ముందుకు రండి.
ఉమ్. ఓకే.
మా రెడ్ మన రెడ్ క్రాస్ నుంచి రెండో కార్యక్రమం సార్ మీ చేత మేము చేయించుకోం. ఇంకా మేము ఐదు కార్యక్రమాలు చేయించాలి సార్ మీ చేత.
ఉమ్. Great.
పట్టాలు వేసుకుని చేస్తున్నారు సార్. వెనక వెనక subject Still
Sub jail still it is there. Alternative చూడు, ఆల్టర్నేటివ్ చూడు, ఆల్టర్నేటివ్. ఓకే. ఆ. ఏంటమ్మా ఇప్పుడు ఏదైనా బ్లడ్ అది ఇక్కడ ఉందా? ఉంది. ఓకే.
బ్లడ్ కావాల్సి వస్తే ఇమీడియట్గా ఇవ్వడానికి మళ్ళీ తీసి బ్లీడింగ్ చేసి స్క్రీనింగ్ చేయడం కూడా స్క్రీనింగ్ చేసి వాటి
ఉమ్.
ఆపద మిత్ర అని ఇప్పుడు ఆపద మిత్ర టీమ్స్ పెట్టారు.
ఉమ్. టైం పడుతుంది ఒక half an hour, two hours పడుతుందా?
ఒక టూ అవర్స్ పడుతుంది సార్. అంటే వాళ్ళు డెమాన్స్ట్రేట్ చేయాలి సార్. చూసి వాళ్ళు కూడా డెమాన్స్ట్రేట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అర్థమవుతుంది సార్.
డెమాన్స్ట్రేట్ చేయాలి. సో లేకపోతే ప్రతి మండల్ నుంచి ఒకరిని పిలిపిద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ సచివాలయం ఎంప్లాయీస్కి వాళ్ళకందరికీ ఇచ్చేటట్టు చేస్తే.
ప్రాక్టీస్ చేస్తే అట్లా చేశారు సార్. అది కూడా ప్లాన్ చేశారు సార్.
ఉమ్.
సచివాలయానికి ఇద్దాము, అందరికి వెల్ఫేర్ వాళ్ళు ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, శానిటరీ ఉంటారు, అంగన్వాడీస్, అలా ప్లాన్ చేశారు.
ఉమ్. అంగన్వాడీ ఉంటారు, మహిళా పోలీసులు ఉన్నారు. ఉమ్.
ఆయన
వాళ్ళకు తెలిస్తే అక్కడ లోకల్గా వాళ్ళు సిపిఆర్ ఎవరో ఒకరు లైఫ్ సేవ్ అవుతుంది కదా, చాలా మంచి పని అది, చేద్దాం.
అవును సార్, అందుకని చేద్దాం సార్.
అయితే మనం మాస్టర్ ట్రైనర్స్ లాగా ఐడెంటిఫై చేసి రెండు మూడు సెషన్స్ లాగా పెట్టి ఇక్కడ ఇచ్చేద్దాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళి అక్కడ ఇచ్చుకునేటట్టు. Okay,
State commander.
thank you. Right అండి. ఆ, ఆ, ఆ.